Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. General love reading, collective love reading అనమాట. సో ఎవరికైతే ఈ వీడియో రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా? అట్లీస్ట్ ఒక 30% రిజనేట్ అయినా సరే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఎందుకంటే ఇది ఒక జనరల్ రీడింగ్, ఇది ఒక టైమ్లెస్ అండ్ లవ్ రీడింగ్ అనమాట, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం అక్కడ డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా job or career or business, finance, professional లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు నన్ను అడగవచ్చు, ఓకేనా? ఓకే, సో మరి ఈరోజు వీడియో వచ్చేసి, సో ఎవరో చెప్పారండి, సో నాకు రావాల్సిన మనీ అనేది రావట్లేదు, దానికి ఏదైనా పరిహారం చెప్పమని చెప్పారు నాకు. సో ఎవరైనా సరే డబ్బులు బయట ఇచ్చి ఉండి, అంటే అప్పుగా ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉండి ఆ మనీ రిటర్న్ రాకపోతే మీరు ఏం చేయాలంటే, ప్రతి శనివారం రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక 3 అగరబత్తులు అంటించండి. ఖచ్చితంగా 3 అగరబత్తులు అంటించండి. అంటించి సో అక్కడ ఆ దగ్గరలోనే రావి చెట్టు దగ్గరలో ఉన్న కొంచెం మట్టిని తీసుకొని ఒక బొట్టులాగా పెట్టుకోండి, ఓకేనా? సో 3 అగరబత్తులు అంటించి ప్రతి ఒక వరుసగా ఒక 6 శనివారాలు రావి చెట్టు దగ్గర 3 అగరబత్తులు అంటించి అక్కడ ఉన్న మట్టిని బొట్టులాగా పెట్టుకొని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఇట్లా 6 శనివారాలు చేయండి, ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. మీకు రావాల్సిన మనీ ఎక్కడైతే అయిపోయిందో ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా? మీరు చేసి చూడండి, డెఫినెట్గా యూనివర్స్ సపోర్ట్ అనేది మీకు ఉంటుంది, ఓకేనా? ఓకే, సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో మరి మీ పార్ట్నరు మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో మనం చూద్దాం, ఓకేనా? సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో, మీ మీద ఎట్లాంటి ప్రేమ ఉంది వీళ్ళకి మనం ఈరోజు చూద్దాం. Yes, reunion, super. So we will always come back to each other. Ego, okay. Reveal, I want to tell you the truth అంటున్నారు. మరి ఏం నిజం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. So detachment, so neglected, so I fail to give you what you need. So మీకు ఏదైతే ఇవ్వాలనుకున్నారో అది ఇవ్వడంలో నేను ఫెయిల్ అయ్యాను అంటున్నారు మీ పార్ట్నర్. సో బ్రోకెన్, నిజంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ partner. Yes, shadow side, so వాళ్ళు రియలైజ్ అవుతున్నారు.
Yes, unexpected outcome. So ఏదో అవుట్కమ్ మీరు ఎక్స్పెక్ట్ చేయని అవుట్కమ్ ఏదో రాబోతుందంటే మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు. అన్సాటిస్ఫైడ్. సో ఈ రిలేషన్షిప్కి సంబంధించి నేను మిమ్మల్ని కోల్పోయిన తర్వాత ఎంతగా హ్యాపీగా లేను అంటున్నారు. చూద్దాం. సో సాబోటేజ్. సో నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, నేను మిమ్మల్ని బ్లేమ్ చేశాను అని అంటున్నారు. సో మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా ఒకసారి క్లారిఫై చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో సారీ అండి, రీయూనియన్. సో మరి రీయూనియన్ కావాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. So we will always come back to each other. ఖచ్చితంగా మనం ఏదో ఒక రోజు ఇద్దరం ఒకటి అవుతాం అంటున్నారు. మనం చూద్దాం మరి అది. సో ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. Yes, reveal card. Okay, neglected. ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. Super. Shadow side. Okay, and unsatisfied. Okay, so ego. Okay, detachment. Okay, broken heart. Okay, okay, so sabotage. Okay, so ఒక్కొక్క కార్డు క్లారిఫై చేద్దామండి. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు రీయూనియన్ సంబంధించి ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చిందండి. సో వీళ్ళు ఏంటంటే మీ ఇద్దరిది కూడా, సో మీ పార్ట్నర్ ఇప్పుడు ఏమంటున్నారంటే ఎప్పటికైనా సరే మన ఇద్దరం ఈ రిలేషన్షిప్లో ఒకటి అవుతాం, ఖచ్చితంగా ఒకటి అవ్వాల్సిందే, మన ఇద్దరిది కూడా ఒక past life connection, we will always come back to each other. So ఈ రిలేషన్షిప్కి సంబంధించి మన ఇద్దరి మధ్య ఎన్ని గొడవలైనా ఏదైనా ఏమైనా సరే, సో ఈ రిలేషన్షిప్ను ప్యాచప్ చేసుకుందాం, మళ్ళీ రీయూనియన్ అవుదాం, మళ్ళీ ఇద్దరం కలిసిపోదాం. మన ఇద్దరిది కూడా ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఒక సోల్మేట్ కనెక్షన్, ఒక డివైన్ కనెక్షన్. సో ఇంకా వచ్చేసి వీళ్ళు మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఏదో ఒక చిన్న సిచ్యువేషన్ వల్ల, అంటే ఎలా జరిగిందంటే ఏదైతే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన సంఘటనలు కానీ, సిచ్యువేషన్స్, మాటలు, గొడవలు, సో పరస్పరం అపార్థాలు అంటే మిస్అండర్స్టాండింగ్స్ అవి ఉంటాయి కదా. సో గొడవలు, అపార్థాలు అంటే ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడము, పాస్ట్లో ఇవన్నీ జరిగాయి, అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు మీ పార్ట్నరు. ఓకేనా? ఏదో ఒక సిచ్యువేషన్ సంబంధించి ఫైనాన్షియల్ సిచ్యువేషనా. సో ఇక్కడ కొంతమంది మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. సో ఇద్దరి మధ్య జరిగిన సంఘటనలు, సిచ్యువేషన్స్, మాటలు, గొడవలు, పరస్పరం అపార్థాలు, ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, అర్థం చేసుకోలేనితనం, నువ్వా నేనా, నేనా నువ్వా, ఇవన్నీ కూడా గుర్తొస్తున్నాయి అన్నమాట మీ పార్ట్నర్కి. ఓకే, సో ఇక్కడ మీ పార్ట్నరు అంటే మీ హస్బెండ్ కావచ్చు, లేదా మీ వైఫ్ కావచ్చు, లేదా మీరు ప్రేమించిన వారు అంటే మీ లవ్డ్ వన్స్ ఎవరైనా కావచ్చు. ఓకేనా? ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మీతో రీయూనియన్ కావాలని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట. మీ ఇద్దరిది కూడా, మన ఇద్దరిది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్. మీకు ఎట్లాంటి ఆలోచనలు ఉంటున్నాయో నాకు కూడా అలాంటి ఆలోచనలే ఉన్నాయి ఈ రిలేషన్షిప్కు సంబంధించి అని వీళ్ళు చెప్తున్నారు అనమాట. అది. సో నెక్స్ట్ వచ్చేసి సో ఈగో. సో నెక్స్ట్ వచ్చేసి ఈగో. ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. సో అంటే ఇంతకుముందు మీ పార్ట్నర్ ఏంటంటే చాలా ఈగోయిస్టిక్గా ఉన్నారు, చాలా చాలా ఈగోయిస్టిక్గా ఉన్నారనమాట. సో ఇప్పుడు అంటే ఇప్పుడు వీళ్ళు ఈ ఈగో అంతటిని కూడా let go చేసేస్తున్నారు. ఈ నెగిటివిటీ అంతా, ఈ ఈగోయిస్టిక్, ఈ అహంకారము, ఈ గర్వము, నాలో ఉన్నటువంటి ఈ బ్యాడ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో నేను ఈ రిలేషన్ సంబంధించి వెనక్కి పంపించేస్తున్నాను. నాకు ఈ కనెక్షన్ కావాలి, నేను దీనికి సంబంధించి ఒక న్యూ బిగినింగ్ చేయాలి, నాకు ఇప్పుడు ఒక యాంగ్జైటీ అనేది ఇప్పుడు నాలో ఉన్న ఒక ఈ ఈగోని అంతా తగ్గించుకొని మీ లైఫ్లోకి రావాలి నాకు, మరి మీరు వెళ్ళొద్దు, మీరు ఎక్కడ వెళ్ళిపోతారా అని ఒక యాంగ్జైటీ, మీరు ఎక్కడ ఒకవేళ తను మీ లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారు, మీరు ఎక్కడ వెళ్ళిపోతారు అనేటటువంటి ఒక యాంగ్జైటీ వీళ్ళలో ఏర్పడుతుంది అనమాట. ఒక డిస్సాటిస్ఫాక్షన్తో ఉన్నారు. అంటే మీ ఇద్దరి మధ్య జరిగినవి గుర్తు చేసుకుంటూ వాటి అన్నిటిని రిపేర్ చేసుకుంటున్నారు అనమాట. అంటే మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో, అంటే తన తప్పు ఏంటి, మీ తప్పు ఏంటి, ఎవరి తప్పు ఎంత ఉంది, మీ పార్ట్నర్ తప్పు ఎంత ఉంది, సో మీ పార్ట్నర్ ఎంత ఈగో చూపించారు, మీరెంత ఈగో చూపించారు అనేటటువంటివి ఇప్పుడు వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారు అనమాట. ఎవరి తప్పు ఎంత ఉంది అంటే తన తప్పు ఎంత ఉంది, మీ తప్పు ఎంతవరకు ఉంది అనేది, ఎవరిది రైటు ఎవరు తప్పు అంటే అని చెప్పేసి, మరి నన్ను నేను మార్చుకోవాలా, నా తప్పు ఏమైనా ఉందా, నేనే ఈగోయిస్టిక్గా బిహేవ్ చేశానా మీ విషయంలో, మరి నా తప్పు ఏమైనా ఉందా అని చెప్పేసి వాళ్ళు ఏది రైటు ఏది తప్పు అని చెప్పేసి ఆలోచించుకుంటున్నారు. అది అంటే ఏదేమైనా ఈ రిలేషన్షిప్ కావాలన్న ఆలోచనలో వీళ్ళు ఉన్నారు అది. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు reveal. So I want to tell you the truth, reveal, I want to tell you the truth. So me పార్ట్నర్ ఏదో నిజం చెప్పాలనుకుంటున్నారట మీకు. అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు మీ పార్ట్నర్కి కావాల్సినంత అబండెన్స్, ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్లో కావాల్సినంత అబండెన్స్ ఉంది, సక్సెస్ ఉంది, ఒక గ్రోత్ ఉంది, ఒక మహారాణి లాగా ఉన్నారన్నమాట. వీళ్ళు ఒక మహారాణి లాగా బిహేవ్ చేస్తున్నారన్నమాట. అంటే నాకేంటి, నాకేం తక్కువ, నేను మీకంటే ఏం తక్కువ కాదు, మీరు నాకు సరిపోరు, సో నాకు కావాల్సిన అబండెన్స్ ఉంది, నర్సింగ్ అన్నీ ఉన్నాయి నాకు, ఒక గుడ్ హెల్త్ ఉంది, వెల్త్ ఉంది, గ్రోత్ ఉంది, ఒక సక్సెస్ ఉంది, అన్నీ ఉన్నాయి నాకు, సో ప్రతి ఒక్కటి ఉంది అనే ఒక అహంకారంలో ఉండిపోయారన్నమాట. కానీ ఇప్పుడు వీళ్ళు ఏంటంటే, మీరు పాస్ట్లో అంటే మీరు ఇచ్చిన లవ్ అయినా సరే, కేరింగ్ అయినా సరే, ఒక ఎమోషన్ అయినా సరే వేరే ఎవరు ఇవ్వలేకపోయారనమాట. సో వేరే ఎవరు నీ ప్లేస్ని రీప్లేస్ చేయలేరు. నేను మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేసాను, చాలా చాలా తక్కువ అంచనా వేసాను. అంటే నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. నాతో రిలేషన్షిప్లో ఇంతకుముందు చాలామంది ఉన్నారు, కానీ మీరు ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ, మీరు ఇచ్చిన కేరింగ్ కానీ, మీరు ఇచ్చిన ఎమోషన్స్ కానీ ఎవరు ఇవ్వలేకపోయారు. నాకు అర్థమైంది, నువ్వు ఈ రిలేషన్ సంబంధించి ఎంత చేసావు, ఎంత ఇవ్వాలో అంత ఇచ్చావు, నువ్వు నాకు చేసే అంత చేసావు. కానీ నేను ఈగోయిస్టిక్గా ఉన్నాను, ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నాను, ఒక మహారాణిలాగా ఫీల్ అయ్యాను. నేను ఏమాత్రం ఎఫర్ట్ పెట్టలేదు, మీరు పెట్టిన ఎఫర్ట్స్ నేను పెట్టలేదు, మీరు ఇస్తూనే ఉన్నారు, నేను తీసుకుంటూనే ఉన్నాను ఈ రిలేషన్షిప్. సో మీరేమో ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలని ఆలోచించారు, నేనేమో మిమ్మల్ని ఎప్పుడు వదిలించుకుందామా అనే ఆలోచనలో తను ఉన్నారని తను ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు అనమాట. మీరు ఇస్తున్నారు ఓవర్వెల్మింగ్, ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువనే ఇచ్చారు, కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. ఎంపరర్ ఎనర్జీలో ఈగోయిస్టిక్గానే ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మీ వాల్యూ తెలిసి వచ్చి ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి, నాకు ఈ రిలేషన్షిప్ కావాలంటున్నారు అనమాట వీళ్ళు. Very good. So next వచ్చేసి వీళ్ళు డిటాచ్మెంట్. సో డిటాచ్మెంట్ చూడండి. సో వీళ్ళు మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్ ఏదైతే ఉందో అదంతా క్లియర్ చేసుకుంటున్నారు. ఒక బ్లాక్ ఎనర్జీ, ఒక నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఇప్పుడు వీళ్ళు ఇదంతా కూడా క్లియర్ చేసుకుంటున్నారు అనమాట. సో కొంతమంది ఇక్కడ పార్ట్నర్స్ ఎలా ఉన్నారంటే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో డబ్బు సంపాదనలో పడిపోయారు పూర్తిగా. సో ఎప్పుడు మనీ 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 అని చెప్పేసి డబ్బు సంపాదనలో పడిపోయి సో మిమ్మల్ని పట్టించుకోవడం మానేశారు. ఇక్కడ మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీకంటే కొంచెం రిచ్ పర్సన్స్ అయ్యి ఉండొచ్చు. సో అయినా సరే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీకంటే రిచ్ పర్సన్ అయినా కూడా మీ మీద ఫీలింగ్స్, ఎమోషన్స్ అలాగే ఉన్నాయి. వీరు డబ్బు సంపాదనలో పడిపోయి మిమ్మల్ని పట్టించుకోవడం మానేశారు. సో వాళ్ళ మైండ్ అంతా ఇప్పుడు మీరే, వాళ్ళ ఆలోచన మొత్తం మీరే, వాళ్ళ మైండ్ సెట్ అంతా క్లియర్ చేసుకుంటున్నారు. సో నాకు మీ రిలేషన్షిప్ కావాలి, నేను చాలా ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నాను, ఒక అభద్రతా భావంతో ఫీల్ అవుతున్నాను, నాకు ఈ రిలేషన్షిప్ ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలి, ఒక సక్సెస్ కావాలి. ఎందుకంటే ఇక్కడ తను మీ నుంచి కొంచెం సెక్సువల్ ఫీలింగ్స్ కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. అంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మిమ్మల్ని వదులుకోవడానికి వీళ్ళు సిద్ధంగా లేరు. సో నువ్వు చూపినంత ఒక డిజర్వ్ లవ్కు నేను అర్హుణ్ణి కాను, మీరు ఎంత చేయాలో అంత చేశారు, మీరు ఈ రిలేషన్షిప్కి మీరు అర్హులు, మీరు ఒక డిజర్వ్డ్ పర్సన్ మీరు. సో అందుకే మీతో ఒక డిటాచ్మెంట్ అనేది కావాలి, నాకు ఈ కనెక్షన్ కావాలి, ఈ రిలేషన్షిప్ కావాలంటున్నారు వీళ్ళు. అది సూపర్, వెరీ నైస్. చూడండి, సో వీళ్ళు వచ్చేసి నెగ్లెక్టెడ్ అంటే I fail to give you what you need. So మీకు వీళ్ళు ఈ రిలేషన్షిప్ని నెగ్లెక్ట్ చేశారని అంటున్నారు. అంటే ఏం నెగ్లెక్ట్ చేశారు అంటే ఈ రిలేషన్షిప్కి ఏదైతే కావాలో, మీకు ఏదైతే కావాలో నేను ఇవ్వలేకపోయానని ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వీళ్ళు మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకొని, అంటే మిమ్మల్ని అసలు పట్టించుకోలేదు వీళ్ళు, చాలా ఈ రిలేషన్షిప్ని వదిలేశాను, నెగ్లెక్ట్ చేశాను. కానీ ఇప్పుడు వీళ్ళు ఏంటి, ఈ రిలేషన్షిప్లకు సంబంధించి ముందుకు తీసుకెళ్ళాలి, ఒక రీయూనియన్ కావాలి, ఒక సెలబ్రేషన్ చేయాలి, ఒక జాయ్ కావాలి, ఒక హార్మోని మ్యారేజ్ చేసుకోవాలి, మిమ్మల్ని మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, ఏదేమైనా సరే లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ నేను ఏర్పరచుకోవాలి. మ్యారేజ్ కార్డే వచ్చింది డైరెక్ట్గా. సో నేను ఎంత నెగ్లెక్ట్ చేశాను మిమ్మల్ని అయినా సరే, ఈ రిలేషన్షిప్ సంబంధించి అయినా సరే ప్రతి విషయాన్ని నేను నెగ్లెక్ట్ చేశాను. సో నా మనసులో మీకు తప్ప వేరే వాళ్ళకు చోటు ఎవరికి లేదు. నా మనసులో అంటే మీ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు, మీరే నాకు సొంతం, వేరే ఎవరు నేను మీ ప్లేస్లో నేను ఊహించుకోలేను, మీరే నాకు సొంతం, మీరు నాకు కావాలంతే, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అంటున్నారు. సూపర్. చూడండి, broken heart, broken heart situation అంటే I feel shattered about this situation. చూడండి, బ్రోకెన్ హార్ట్, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు మీ పార్ట్నరు ఓవర్ థింకింగ్, 24/7 over thinking చేస్తూ అసలు సరిగా నిద్రపోవట్లేదు వీళ్ళు. ఓవర్ థింకింగ్, ఓవర్ బర్డెన్, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా కోల్పోతున్నారు వీళ్ళు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారని తనే చెప్తున్నారు. ఈ సిచ్యువేషన్ సంబంధించి, ఈ రిలేషన్షిప్ సంబంధించి నేను హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నాను, 24/7 మీ గురించి ఆలోచిస్తున్నాను, యాంగ్జైటీ, చాలా యాంగ్జైటీ, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, ఒక హోప్లెస్ సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే నేను నీకు క్షమాపణ చెప్పాలి. సో ఇటు తనను తాను హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కోల్పోయారు, ఇక్కడ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి గురి చేశారన్నమాట వీళ్ళు. అంటే వీళ్ళు పట్టించుకోలేదు మిమ్మల్ని, వీళ్ళు పట్టించుకోకపోయేసరికి మీరు మూవ్ ఆన్ అయిపోవాలనే ఆలోచనలకు మీరు వెళ్ళిపోయి మీరు ఒక సైలెంట్ బిహేవియర్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది, నేను మీకు క్షమాపణ చెప్పాలనుకున్నాను, నన్ను క్షమిస్తావా, ఏదైతే డర్టీ థింగ్స్, ఏదైతే డర్టీ బిహేవియర్ చేశానో వాటన్నిటికీ నేను క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను అంటున్నారు. చూడండి, So shadow side. So you made me realize my flaws. So నిజంగా మీరు నన్ను మార్చారు, నాలో ఒక రియలైజేషన్ వచ్చింది, నాలో ఒక షాడో సైడ్ నేను గుర్తించాను, నాలో మీ మీద ఉన్న నాలో ప్రేమని మీరే బయటికి తీశారు, నిజంగా మీరు ఎంత గొప్పవారు అని మీ పార్ట్నర్ అంటున్నారు. మీరు చూపించిన ప్రేమ ఎవరు చూపించలేదు, మీరు చూపించిన కేరింగ్ అయిన ఎమోషన్ ఎవరు చూపించలేదు, మీతో న్యూ బిగినింగ్ చేయాలంటున్నారు వీళ్ళు. మీరు నన్ను రియలైజ్ అయ్యేంతగా ప్రేమించారు, నిజంగా ఈ రిలేషన్షిప్కి ఏది కావాలో చేశారు. అంటే మీ బిహేవియర్ వల్ల, మీ సైలెంట్ బిహేవియర్ వల్ల మీ పార్ట్నర్కి అర్థమవుతుంది ఏంటంటే, అసలు మీరెందుకు ఇంతలా మారిపోయారు, మీరెందుకు మూవ్ ఆన్ అయ్యారు, మరి ఎందుకు మూవ్ ఆన్ అవ్వరు? మీరు పట్టించుకోకపోతే మూవ్ ఆన్ అవుతారు కదా. మీరు ఫీలింగ్స్ని ఎమోషన్స్ని షేర్ చేయాలి కదా. మీరు ఏం చెప్పకుండా మీ సైలెంట్ బిహేవియర్తో మీరు ఉండేసరికి, ఇప్పుడు మీ పార్ట్నర్ ఉండేసరికి ఇప్పుడు మీరేం చేశారు, మీ పార్ట్నర్కి మీ ఎనర్జీ అందట్లేదు, మీ హై ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు మీరు ఈగోయిస్టిక్గా ఎంపరర్ ఎనర్జీలో ఉండడం వల్ల మీ యొక్క సైలెంట్ బిహేవియర్ మీ పార్ట్నర్ని తలకిందులు చేస్తుంది. మీ సైలెంట్ బిహేవియర్ మీ పార్ట్నర్కి ఇప్పుడు అర్థమవుతుంది, ఎందుకు ఇంతలా ఎలా మారిపోయారు అని మీ పర్సన్కి అర్థం కావట్లేదు. మీరు అలాగే ఉండండి, ఇలా ఉంటేనే మీ పార్ట్నర్స్కి అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారండి. So I letter, S letter, J letter, M letter, K letter కనిపిస్తుంది. సో బిజినెస్ సంబంధించి కూడా మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు ఏదో న్యూ ప్రాజెక్ట్కి సంబంధించి స్టార్ట్ చేయబోతున్నారు. వాళ్ళకి ఈరోజు కలిసి వస్తుంది ఖచ్చితంగా. సో ఏదో ఇంప్రూవ్మెంట్ ఉంది బిజినెస్ సంబంధించి కూడా. కొంతమంది ఆల్రెడీ బిజినెస్లో ఉన్న వాళ్ళకి మంచి ఇంప్రూవ్మెంట్స్ కూడా ఈరోజు రాబోతున్నాయి. వాళ్ళ will power, వాళ్ళ డిజైర్ ఏదైతే ఉందో వాళ్ళ కోరికలు నెరవేరబోతున్నాయి. సో మీ పొటెన్షియల్కి తగ్గట్టుగా మీరు వర్క్ చేయండి. సో రిలేషన్షిప్కి సంబంధించి మాత్రం ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉంది. ఎస్, చూడండి, అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్. సో చూడండి, అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ ఏదో రాబోతుంది. అంటే ఈ రిలేషన్షిప్కు సంబంధించి వాళ్ళు రిస్క్ తీసుకోబోతున్నారు అనమాట. ఈ రిలేషన్షిప్ సంబంధించి నేను ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. మన ఇద్దరిలో చాలా మార్పులు జరిగాయి. మీ జీవితంలో నేను ఉండాలి, మీ జీవితంలో నాకు తప్ప వేరే వాళ్ళకు చోటు లేదు, వేరే వాళ్ళను నేను ఊహించుకోలేను, మీతోనే నాకు సక్సెస్ ఉంది, మీతోనే నాకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది అని డైరెక్ట్గా ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ చెప్తున్నారు. వెరీ గుడ్, మీ పార్ట్నర్లో చాలా మార్పులు వచ్చాయండి. మార్పు మంచిదే కదా. సో చూడండి, Unsatisfied. So I wasn't happy the way things were going. So నేను ఏ మాత్రం కూడా సంతృప్తిగా లేను. ఇప్పుడు ఈ రిలేషన్లో ఏమేమి జరుగుతున్నాయో ఆ థింగ్స్ అన్నిటికీ కూడా నేను ఏమాత్రం కూడా హ్యాపీగా లేను అంటున్నారు. అంటే మీరు ఎక్కడ మూవ్ ఆన్ అవుతారని భయం అవుతున్నారు వీళ్ళకు. మీరు ఎక్కడ గివప్ చేసి వెళ్ళిపోతారేమోనని వీళ్ళు భయపడుతున్నారు. ఇప్పుడు ఇలాంటి వ్యక్తిని నేను కోల్పోయేది, ఇలాంటి వ్యక్తిని నేను కోల్పోలేను, నాకు ఈ కనెక్షన్ కావాలి, నేను నిన్ను వదులుకోలేను.
సో మీ ఎనర్జీ ఏంటనేది నాకు అర్థమవుతుంది. నువ్వు మూవ్ ఆన్ అవ్వద్దు, నన్ను వదిలేసి వెళ్ళొద్దు, నేను వస్తున్నా నీ వైపుకు, నేను వస్తున్నాను, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు. నేనేమాత్రం కూడా సంతృప్తిగా లేను, నేను హ్యాపీగా ఉన్నా అనుకుంటున్నారా? నేనేం హ్యాపీగా లేను, నేను డిస్సాటిస్ఫాక్షన్తో అన్సాటిస్ఫైడ్లోనే ఉన్నాను. మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, నేను వస్తున్నాను అంటున్నారు. Very good. Yes. So sabotage, I mess up the good things in my life sometimes. So నేను మిమ్మల్ని ఎంత బ్లేమ్ చేశాను, నేను మిమ్మల్ని ఎంత మెస్అప్ చేశాను, ఎంత ఇబ్బంది పెట్టానో నాకు తెలుసు. నేను మిమ్మల్ని పట్టించుకోలేదు అనే విషయం నాకు అర్థమవుతుంది. సో మీలో చాలా మార్పు వచ్చింది, మీలో చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. మీలో ఈ మార్పు ఏంటి అసలు అని మీ పార్ట్నర్కి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు నో కాంటాక్ట్ సపరేషన్ లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళిపోయారు కదా, మీరు కొంచెం ప్రస్తుతానికి మీరు మూవ్ ఆన్ అయిపోయారు కదా, మీలో ఈ మార్పు ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఎప్పుడు మీరు మీ పార్ట్నర్ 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 అని చెప్పి తిరిగారు. అప్పుడు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు, మీరు ఎక్కడ వెళ్తారులే, ఎలాగైనా నా దగ్గరికి వస్తారనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు మారిపోయారు. మీరు మారిపోయేసరికి, మీరు హై ఎనర్జీలో ఉండేసరికి, ఒక పాజిటివ్ ఎనర్జీలో ఉండేసరికి వీళ్ళకు అర్థమవుతుంది మీ గురించి. ఆహా, మీరు ఇలాంటి వ్యక్తా, మీరు ఇలాంటి వ్యక్తా, మీరు అసలు మీలో మీరు నా మీద ఇంత ప్రేమ చూపించారా? సో మీరు వాళ్ళ ప్రేమ, ఈ రిలేషన్ సంబంధించి, ఈ లవ్కు సంబంధించి రియలైజేషన్ అనేది మీరు మూవ్ ఆన్ అయిపోయేసరికి వీళ్ళకి అర్థమవుతుంది, మీ పార్ట్నర్కి ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయేసరికి అర్థమవుతుంది ఇక్కడ. సో నేను నిన్ను మాత్రం కోల్పోను, మీరు నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు, దూరం అవ్వద్దు ప్లీజ్, నా ఆలోచన మీరే. అంటే మీరు నన్ను ప్రేమించిన విషయం వాస్తవమే, మీరు నన్ను ప్రేమించినప్పుడు నేను మిమ్మల్ని పట్టించుకోలేదు, ఆ విషయం కూడా వాస్తవమే. మీలాంటి ప్రేమను నేను ఇవ్వలేకపోయాను, అది కూడా నేను ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు నాకు నేనుగా రియలైజ్ అయిపోయాను, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, మీతో ఒక హ్యాపీగా ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి, లైఫ్ మీతో హ్యాపీగా లీడ్ చేయాలి, అంతే, నాకు మీరు కావాలి అని చెప్పేసి వీళ్ళు గట్టిగా నిర్ణయించుకున్నారు ఇక్కడ. Super, very nice. So ఇది సో ఏంజిల్ గైడెన్స్ ఏంటి చూద్దాం. సో ఏంజిల్ గైడెన్స్ వచ్చేసి చూసారా, అబండెన్స్. ఈ రిలేషన్షిప్కు సంబంధించి సక్సెస్ రాబోతుంది. Very nice. Within the next few మంత్స్లో సక్సెస్ అనేది రాబోతుంది. Yes, listen to your intuition. Me mind ఏది చెప్తుందో అది వినండి.
ఓకేనా? సో ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే చూసారా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. సో సింహరాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో ధనస్సు రాశి అయితే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీకు రావాలి, మీ వైపుకు రావాలి. కర్కాటక రాశి అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, వీళ్ళు గమనిస్తున్నారు సోషల్ మీడియాలో. సో వృశ్చిక రాశి అయితే సో మేము మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. సో మీనరాశి అయితే వీళ్ళు చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారు. సో మిథున రాశి అయితే మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలనుకుంటున్నారు. సో తులారాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో కుంభరాశి అయితే సో మీరంటే వీళ్ళకి చాలా ఇష్టం అండి. వీళ్ళకి ఎన్ని చాయిసెస్ ఉన్నా కూడా మీరే వాళ్ళకి చాయిస్ అన్నమాట. ఓకేనా? వృషభ రాశి అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వీళ్ళ బాడీ అండ్ మైండ్ అంతా కూడా హార్డ్ వర్క్ మీద ఫోకస్ పెట్టారు. సో కన్యా రాశి అయితే సో మేము మీ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఒక కళల ప్రపంచంలో ఉన్నారు, మీ గురించి ఊహల్లో ఉన్నారు. సో మకర రాశి అయితే సో మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు వీళ్ళు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.